వివిధ ప్రాంతాల్లో టీచర్స్ డే కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఓ రిపోర్ట్. ఆత్మకూరు ఎంపీపీఎస్ పాఠశాలలో గురుపూజోత్సవంలో భాగంగా శనివారం పాఠశాల హెచ్ఎం బాబురావు, జెడ్పీహెచ్ఎస్ హెచ్ఎం శంకర్ రాణిలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఎం పకీరయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మరి ఈరోజు మరి గురు పూజోత్సవం అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు, అవునా? మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక టీచర్గా ఉండి అంచెలంచెలుగా వెదిగి మరి రాష్ట్రపతి అయ్యాడు. మరి ఆ స్థాయిలో మీరంతా కూడా ఎదగాలని కోరుకుంటున్నాను. ఆయన పుట్టినరోజుని వేడుకల్లో మనం టీచర్స్ డే అని ఇక్కడ మొత్తంగా జరుపుకుంటున్నాము. అందుకని ఈ రోజున మరి ఒక్కరికైనా మనం సన్మానం చేయాలి అని ఎంచుకొని ఇక్కడికి వచ్చాను. అదే కాదు, పావనేగమ్మా, పావని అనే పాపకు కూడా మరి మన స్కూల్లో 579 మార్కులు వచ్చినాయి, అవునా? మరి 579 మార్కులు వచ్చిన పావనికి నేను, పడుమల్ల సామిరెడ్డి గారు, మరి థర్డ్ బ్యాటరీ సాంబశివరావు గారు మేమంతా కలిసి ఒక 3 లక్షల డొనేషన్ చేసి పిచ్చి డిపాజిట్ చేశాం. దాంట్లో వచ్చిన డబ్బులతో 5,000, 3,000, 2,000, 1,000 అట్ట వచ్చిన వరకు వరుసవారిగా ఇస్తా వస్తున్నాం. అయ్యా ఆగస్టు 15 ఇచ్చాం. అయితే ఈ పావని అనే అమ్మాయి చాలా పేద కుటుంబంలో పుట్టినటువంటి పిల్ల. వాళ్ళ అమ్మ అంగన్వాడీ టీచర్గా పనిచేస్తుంది. మరి నేనైతే ఇక్కడ చదువుతారేమో, ఒక సంవత్సరం ఫీజు కడదామనేది నేను అనుకుంటున్నాను. ఈ 5-6 సంవత్సరాల నుంచి ఏదో పాపకి ఒక సంవత్సరం ఫీజు నేను కట్టిస్తున్నాను. రెండో సంవత్సరం ఫీజు మరి లోకేష్కి అప్లికేషన్ పెడితే లోకేష్ ద్వారా డబ్బులు కడుతున్నారు. మరి అందుకని నేను ఈ గంజి పావనికి ఒక 10,000 రూపాయలు ఇద్దామనేది నేను అనుకొని ఆ రోజే అనౌన్స్ చేశాను. మరి ఆ పావనికి కూడా ఈరోజు ఆ అమ్మాయి లేదు కనుక ఆ లమ్మ ద్వారా ఇద్దామని చెప్పి నేను ఆ లమ్మకి ఇద్దామని చెప్పి ఉద్దేశంతో నేను ఇక్కడ పిలిపించాను. అందుకని మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తానికి టీచర్ గారికి సన్మాన కార్యక్రమానికైనా మీరు అందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. టీచర్ గారు.
Mangalagiri రూరల్ బేతపూడి ఎలిమెంటరీ స్కూల్లో టీచర్స్ డే కార్యక్రమాలు జరిగాయి. Guntur JKC degree college zoology HOD doctor Kathi Daniel ముఖ్య అతిథిగా హాజరయ్యారు. టీచర్స్ను సత్కరించారు. విద్యార్థులకు గిఫ్ట్స్ అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో HM Maddala Rojarani, teachers G Sujatha, ఇంకా కోలా డానియల్, ఉన్నం దాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇదిలా ఉండగా mangalagiri ద్వారకా నగర్ ఎస్ఎల్ఎం చైతన్య హై స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా రిటైర్డ్ ఉపాధ్యాయులు కాశీరావు, డిఎస్కే శర్మ, సిందే బాలకృష్ణలను సత్కరించారు. ఆత్మకూరు ఎస్ఎల్ఎం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో రిటైర్డ్ ఉపాధ్యాయులు వెనిగల శ్రీనివాస్, సాయిబాబాలతో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎస్ సరళకుమారి, పి సుభాషిణి, ఎస్ రామచంద్, శ్రావణి, సురేఖ గణేష్లను సన్మానించారు.